క్రీడలను రోజువారీ కార్యక్రమంలో భాగంగా చేసుకోవాలని, తద్వారా శారీరక మానసిక ఉల్లాసం పెంపొందుతుందని అన్నారు karimnagar జిల్లా డీఈఓ జనార్దన్ రావు. మానేరు విద్యా సంస్థలు క్రీడలకు ప్రాధాన్యతనివ్వడం అభినందనీయమన్నారు. ప్రతి సంవత్సరం తమ విద్యార్థులు సుమారు 100 మంది జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని సత్తా చాటుతున్నారని తెలిపారు మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి.
karimnagarలోని మానేరు విద్యా సంస్థల్లో ఖేలో మానేర్ పేరుతో ఏర్పాటు చేసిన క్రీడా పోటీలను ఆ విద్యా సంస్థల చైర్మన్ అనంతరెడ్డితో కలిసి ప్రారంభించారు డీఈఓ జనార్దన్ రావు. అంతకుముందు ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడా పతాకాన్ని ఆవిష్కరించారు. మానేరు పాఠశాల విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ చేయగా ఆయన గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ క్రీడల్లో ప్రతి ఒక్క విద్యార్థి పాల్గొనాలన్నారు. గెలుపు ఓటములు ముఖ్యం కాదని పాల్గొనడమే ముఖ్యమన్నారు. పాఠశాల చైర్మన్ అనంతరెడ్డి మాట్లాడుతూ పలువురు విద్యార్థులు రాష్ట్రస్థాయి పోటీల్లో బంగారు, రజత, కాంస్య పతకాలను కైవసం చేసుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా డీఈఓ వాలీబాల్ సర్వీస్ చేసి మ్యాచ్లను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ సంఘం ప్రధాన కార్యదర్శి తుమ్మల రమేష్ రెడ్డి, డీసీఈబీ కార్యదర్శి మారం స్వదేశ్ కుమార్, ప్రిన్సిపాళ్లు రాజు చాకో, సరితారెడ్డి, పీఈటీలు సిలివేరి మహేందర్, తిరుపతి మహేందర్ నాయక్, జహేదాతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ముఖ్యంగా స్పోర్ట్స్ ఆడడం వల్ల మీ శరీరం అనేది ఫిట్గా ఉంటుంది. స్పోర్ట్స్ ఆడకుండా చదువుకోవడం అంటే అది 50%. స్పోర్ట్స్ ఆడుతూ చదువుకోవడం అంటే 100%. అంటే స్పోర్ట్స్ ఆడడం వల్ల మీ అందరికీ కూడా ఆరోగ్యం 100% ఉంటుంది, ఆకలి బాగా వేస్తుంది, భోజనం కంప్లీట్గా చేయవచ్చు. తద్వారా మీకు శరీరానికి కావాల్సిన ఎనర్జీ 100% అందుతుంది. 100% అందిన ఎనర్జీని మీరు ఉపయోగించి చదువు మీద కాన్సన్ట్రేట్ చేసినట్లయినా 100% అవుట్పుట్ను మీరు సాధిస్తారు. స్పోర్ట్స్ మీట్ అంటే కేవలం ఈరోజు మాత్రమే లేదా నెలలో ఒక రోజు కానీ 6 నెలలకు ఒకసారి కానీ ఏడాదికి ఒకసారి కానీ కాకుండా స్పోర్ట్స్ మీ దైనందిన జీవితంలో భాగం కావాలి. కనీసం ఒక గంట అయినా బాగా అలసిపోయే స్పోర్ట్ ఏదైనా ఉంటే తీసుకొని మీరు దాని ప్రయత్నం చేస్తే ఆ రోజల్లా కూడా మీరు ఫిట్గా ఉండి.
Really, I am feeling very proud that now in our school, every year we are conducting the sports and games. It is very mandatory in every school and in the parts and parcel of the curriculum. Either it may be extra or co-curricular, so in on par with the curricular. So this type of activities are very, very important. As these games and sports will bring very disciplined and values, and gives more strength to the body and bring fitness.
And bring confidence. And I can say that it is now, it should be with the children and when elders also, and it should be the dispensary to everybody, not only the kids, it is to the everyone in the society. When a person who wanted to be a fit one, so should participate in games and sports in addition to the exercises. It's a part-time parcel of the exercise also, and which gives.